అనుకున్నాను. హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ.
300 అండి. చేపలు ఎలా ఉన్నాయనేది చూపిస్తాను. అసలు నచ్చలేదు. మా హ్యాంక్ అయితే తిట్లే తిట్లు. ఇది
డీటెయిల్గా చెప్తాను, ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నెక్స్ట్ చూడు, ఆగు ఆగు, ఇగోండి వీడితో ఇదే బాధ, నేను చెప్తాను అంటాడు.
Hi, good morning beautiful subscribers, welcome back to our channel CV vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు Sunday morning vlog. చాలా రోజులకైతే vlog అయితే షూట్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది. ఈ రోజు అయితే vlog, ఈరోజు సండే కదా, ఈరోజు vlog అయితే షూట్ చేస్తామని అనుకుంటున్నాను. మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు, ఈవినింగ్ వరకు కాదండి, ఆఫ్టర్నూన్ వరకు నా చిన్న కొడుకుతో నా పెద్ద కొడుకుతో ఈరోజు ఎలా ఉంది అనేది మీకు షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మార్నింగ్ అయితే నేను వాళ్ళిద్దరికీ స్నానం చేయించేశాను. 8 అవుతుంది, మార్నింగ్ 8 అయితే అవుతుంది. ఈరోజు కొంచెం తొందరగా లెగిసి అన్ని పనులు అయితే అయిపోయి, అందుకనేసే వాళ్ళిద్దరికి కూడా స్నానం చేయించేశాను. మా చిన్నోడు అయితే పడుకున్నాడు, మా పెద్దోడు ఆడుకుంటున్నాడు. మార్నింగ్ టిఫిన్ చేయడానికి అనేసి అట్లయితే వేశాను. ఇదిగోండి అట్లయితే అయిపోయి రైస్ పెట్టున్నాను, అన్నం పెట్టున్నాను, బియ్యం వేసేసి అన్నం అయిపోతే చేపలు వండాలి. దీంట్లో నాకు నచ్చకపోయింది ఈరోజు ఏంటంటే, ఈరోజు చేపలు మా ఆయన అయితే మార్కెట్ నుండి తీసుకొచ్చారనమాట. కిలో చేప కోసి నుండి ఏం చేయాలనేది అది నాకు పెద్ద టాస్క్ అయిపోయింది అని చెప్పాలి. 300 అండి. చేపలు ఎలా ఉన్నాయనేది చూపిస్తాను. అసలు నచ్చలేదు. మా హ్యాంక్ అయితే తిట్లే తిట్లు. ఇది ఇలానే ఉంటుంది. 80% బాయ్స్ ఇలానే ఉంటారా, వాళ్ళు ఏది వేస్తే అదే తీసుకొచ్చేస్తారనమాట. ఇదిగోండి చేపలు ఎలా ఉన్నాయి చూడండి. అస్సలు చేప అనాలా లేకపోతే చికెన్ అనాలా అనేది అర్థం కావట్లేదు. చికెన్ పీసులు అయినా అసలు బాగుంటాయేమో చికెన్ పీసులు. ఇదిగోండి ఇలా అయితే ఉంది చేప చూడండి ఎలా వచ్చిందో. ఇలా అంటే చేప వచ్చేస్తుంది. అసలు పడితే ప్రాణం లేదు, ప్రాణం అంటే ముందే ప్రాణం లేదు చేపకి. మరి మీరు కామెంట్ చేయకండి, ప్రాణం లేకుండానే చేప ఇంకా ఇసు కోసినా సరే అసలు చేప చూడండి ఎలా ఉంది. చికెన్ అయినా కొంచెం పీస్ పీసులు కనిపిస్తాయేమో, ఇదైతే అసలు పచ్చడైపోయింది అనమాట, చట్నీలాగా అయిపోయింది చేప. ఇది కిలో వచ్చేసి 300 తీసుకున్నారు. ఇదిగోండి చేప అసలు వేస్ట్, మొత్తం వేస్ట్ అయిపోయింది, ముక్క ముక్కలు అయిపోయింది అనమాట చేపలు. ఇంటికి వచ్చి కోసాం కాబట్టి తెలియలేదు. అక్కడ చేప అంటే బాయ్స్ పంపిస్తే ఇలానే ఉంటుంది. 80% బాయ్స్ ఇలానే ఉంటారా, వాళ్ళు ఏది వేస్తే అదే తీసుకొచ్చేస్తారనమాట. మా అందరూ మా ఆయన ఒకరు, మా ఆయన అయితే ఏది కాయగూరైనా ఏదైనా సరిగ్గా చూసుకోరు, వాళ్ళు ఏదేస్తే అది అలా తీసుకొచ్చేస్తారు, ఎంత అంటే అంత ఇచ్చేస్తారనమాట. చాలా వరకు అబ్బాయిలు ఇలానే ఉంటారు, నా వరకు అనేసే కాదు చాలా మందికి అయితే నేను అలానే చూశాను. వాళ్ళు ఏదేసి ఇచ్చేసినా సరే అలా తీసుకొచ్చేస్తారనమాట. అలా అయింది. 300 రూపాయలు, 300 రూపీస్ ఒక కేజీ. కానీ చేపట్లో వేసిన పన్నీర్ లాగా అయిపోయింది అనమాట, వేస్ట్ అయిపోయింది. నాకైతే చాలా బాధ అనిపించింది. మార్నింగ్ మార్నింగ్ అసలు నాకు మైండ్ అయితే సెట్ అవ్వట్లేదు ఇప్పుడు కూడా. 300 వేస్ట్ చేయాల్సి వచ్చింది. దాని బదులు మటన్ వచ్చేది, లేకపోతే చేపలు కాకుండా ఇంకా వేరే చేపలైనా 100 రూపీస్కైనా మంచి చేపలు అరకిలో మంచి వచ్చేవి. చందవైనా కేజీ చేప వచ్చేది. నాకు తెలిసి వేస్ట్ అనిపించింది నాకు. ఇది అవునా కాదనేది కామెంట్ చేయండి. అంటే చాలా వరకు బాయ్స్ ఇలానే ఉంటారు కదా, మీ ఇంట్లో కూడా ఇలా ఉన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. నిజమా కాదనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఆ చేపలు ఎలా వండాలనేది నాకు ఒక టాస్క్ అయిపోయింది అనమాట. చేపలు అది అసలు పులుసు పెట్టాలా లేకపోతే ఫ్రై చేయాలా, అసలు అట్లా ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. మీకు ఎప్పుడైనా ఇలా జరుగుంటే నాతో షేర్ చేసుకోండి. నాకైతే ఇది ఫస్ట్ టైం అనమాట. ఇలా చేపలు తెచ్చినా కొంచెం ఇంత మరీ ఇంత దారుణంగా ఎప్పుడూ లేదండి అసలు. చికెన్ అయినా కొంచెం చెప్తున్నాను, చికెన్ అయినా పీస్ పీస్లైనా ఉంటుంది, అసలు అలా లేదనమాట. ఒక కిచిడి లాగా అయిపోయింది ఆ చేప మొత్తము, అలా ఉంది. ఈరోజు ఎలా వండుతాను ఏంటనేది చూపించేస్తాను. ఆ చేపలతో మార్నింగ్ నుండి పడ్డానమాట. కట్ చేయించి క్లీన్ చేసినప్పటికే సగం వేస్ట్ అయిపోయింది అనమాట, అలా అయింది. ఇంకా రైస్ అవుతుంది. అట్లయితే అయిపోయాయి కదా. గుడ్లు అయితే ఉడకబెట్టాను పెద్దోడికి, నాకు గుడ్లు అయితే ఉడకబెట్టాను. వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళిపోయారు మార్నింగ్ తినేసి. మా ఇద్దరి కోసం అట్లయితే ఉన్నాయి, అట్లు గుడ్లు ఉన్నాయి. ఇప్పుడు తినేస్తాము. తినేసాక వంట అయితే స్టార్ట్ చేయాలి. మా చిన్నోడు లేకముందే నేను వంట అయితే రెడీ చేసేయాలి. మా చిన్నోడు ఏం చేస్తున్నాడు చూపిస్తాను. మా చిన్నోడు పెద్దోడు
3000.
ఉన్నాడు. ఆ పెద్దోడు కూడా కార్డ్స్ తీసుకొని వాడు తీసుకొని కార్డ్స్ తీసుకొని చదువుకుంటున్నాడు. లెక్క పెడుతున్నాడు, చదువుతున్నాడు. ఏం చేస్తున్నారా?
ఆడుకున్నాను.
ఆడుకుంటున్నాడంట కార్డ్స్తో. చూడండి, ఈ కార్డ్స్ వాడి కోసమని ఆర్డర్ చేశాను, మా చిన్నోడి కోసం. నెంబర్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ కార్డ్స్ వాడి కోసమని ఆర్డర్ చేశాను. వీడేమో చదువు.
ఎలాగ ఆడతానండి అంటే
ఇంకా టిఫిన్ చేయాలి. అట్లు తినేసి అన్నం అంతలా ఉడికిపోతే అన్నం వార్చేస్తాను. ఈ రోజు మార్నింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉంటుంది అనేది కూడా నాకు తెలియదు. ఆ చేపలతో ఏం పడతాను ఏంటనేది చూపిస్తాను. ఏం చేయాలనేది ప్రిపేర్ అవుతున్నాను. ఇంకేం చేయాలి, మార్నింగ్ నుండి ఆ చేప కోసిన నుండి ఏం చేయాలనేది అది నాకు పెద్ద టాస్క్ అయిపోయింది అని చెప్పాలి. ఏం చేస్తానని చూడండి. ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ చేసేసి ఇంకా చేపలు అన్నం అయిపోద్ది, చేపలు వండేస్తాను. స్నానం అన్నీ అయిపోయాయి కాబట్టి బట్టలు అయితే ఆరబెట్టేస్తాను. 8:30 అయితే అవుతుంది. ఈరోజు సండే కదా, రోజు మా పెద్దోడు ఉంటాడు కాబట్టి వాడితో కొంచెం ఇబ్బంది. వాడు స్కూల్కి వెళ్ళిపోతే నాకు ఏ ఇబ్బంది అనిపించదు. అది ఇది లాగుతాడు, అన్నీ చేస్తాడు. ఇప్పుడు ఇదైతే టిఫిన్ చేసేస్తాను. పెద్దడా టిఫిన్ చేయవా? అటు ఒకటే తిన్నావు కదా, తిను. ఇంకా గుడ్డు తిన్నాను గుడ్డు. ఈరోజు మీది సండే ఏంటి స్పెషల్ అనేది కామెంట్ చేయండి. ఈరోజు సండే మాది చేపలు. ఆ చేపలు ఏం చేపలు ఆ పేరు కూడా తెలియదు నాకు. ఇక్కడ ఈ తమిళనాడులో ఫిషెస్ అయితే చాలా కాస్ట్ ఉంటాయి. మాకు తెలిసి ఈ ఏరియాలో, మేము ఉన్న ఏరియాలో అయితే చేపలు చాలా రేటేనండి. పెద్ద మార్కెట్కి వెళ్తే తప్ప కొంచెం తగ్గదు. ఇక్కడ తీసుకుని వస్తే చాలా కాస్ట్ ఉంటుంది చేపలు. అక్కడైనా సరే ఆ చేప 300 తీసుకున్నారు. మన సైడ్ అయితే అసలు అంత కాస్ట్ అయితే ఉండదు ఆ చేప. మహా అయితే 150 దగ్గర 200 ఎలా ఉంటుంది ఆ చేప అయితే. అలా అయ్యింది ఈరోజు. చేపలు తీసుకొస్తే 300 వేస్ట్ చేయించుకొని ఆ చేప తీసుకొచ్చారు. ఓకేనా, ఇప్పుడు టిఫిన్ చేసేసి అయిపోయింది. రైస్ అయిపోయింది. రైస్ అయితే వార్చేసాను. అన్నం అయిపోయింది. ఇదిగోండి అన్నం అయిపోయింది. చేపలు అయితే నేను ఇప్పుడైతే ఫుల్ బెసార్ చేస్తున్నాను. మా సైడ్ అయితే బెసారే అంటారు. అన్ని కలిపేసి టమాటా మామిడి బద్దలు కూడా వేసి బెసార్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఆ చేపలు మరీ మెత్తగా అయిపోయినాయి కదా, అందుకనేసి కొంచెం దగ్గరకు బెసార్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తాను. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను టమాటాని. ఇదిగోండి టమాటాని కట్ చేసి పెట్టుకున్నాను. మామిడి బద్దల్ని కూడా మామిడి బద్దలు నానబెట్టుకున్నాను. టమాటా ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. మీ దాకా చేయాల్సిందే కాబట్టి జల్లలేను ఉంచలేను అన్నట్టు ఉందనమాట. తప్పదు. ఎలా ఉంటుంది కూర అనేది చెప్తాను, చూస్తాను. ఫ్రై అయిపోయాయి ఆనియన్స్. అదే టమాటాని వేసేసాను, వేగిపోయాయి. ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ ఇవన్నీ, ఉల్లిపాయ, ధనియాలు అలాగే కొంచెం పేస్ట్ చేసుకున్నాను, పెట్టుకున్నాను. టమాటా వేగాక చేప పసుపు, ఉప్పు, కారం వేసుకుంటున్నాను. చేపలకైనా చికెన్కైనా మటన్కైనా కారం కొంచెం ఎక్కువే ఉండాలి. ఈ కారం గుండు కాంచిన గుండు కాబట్టి మనకు కలర్ అంతగా ఏం రాదు. చేపల పులుసుకి ఉంటేనే చేపల పులుసు అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని చాలా ఎక్కువ చేపలు కాస్ట్ చాలా తక్కువ ఉంటాయి మా ఊరు దగ్గర అయితే. ఇదిగోండి చేపలు చూడండి ఎలా ఉన్నాయి, చూసారా ఎలా ఉందో. ముళ్ళు అయితే ఎక్కువ లేవండి, చిన్నపిల్లలు పెట్టొచ్చు, బాగుంటది అని తీసుకొచ్చారు. టమాటా బాగా వేగిపోయింది కదా, దగ్గరికి అయిపోయింది, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. ఇప్పుడు ఈ చేపలను అయితే వేసుకుంటున్నాను. ఇంకేముంది, ఇందులో మొత్తం ఒకసారి కలిపేయడమే, ఇంకేం లేదు అసలు. ఇప్పుడు దీన్ని మెల్లగా ఇలా కలుపుకుంటే అయిపోద్ది. మెల్లగా బొమ్మ వేసుకుంటున్నాను. ఏంటంటే మసాలా కొంచెం అనమాట మరిగిపోద్ది. ఇప్పుడు దీంట్లోకి నేను మామిడి బద్దలను అయితే వేసుకుంటున్నాను. ఇలా పిసికేసి అయితే వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ పిసికింది అయితే ఎక్కువ చేపలకి ఎప్పుడైనా ఎక్కువ మరబెట్టకూడదు అనమాట. వంట కూడా అయిపోయినట్టే, వంట అయిపోయింది, అన్ని పనులు అయిపోయి ఇంకా బట్టలు ఉన్నాయి ఆరబెట్టడానికి, బట్టలు ఆరేస్తాను. చేపలు అయిపోతే బట్టలు ఆరేసి ఇంకా ఎడిటింగ్ ఏదైనా ఉంటే ఎడిటింగ్ చేసుకుంటాను. మా చిన్నోడు లెగిస్తే వాడికి ఫీడింగ్ చేసేసి, ఫీడింగ్ చేసి వాడు పడుకోబెట్టేస్తాను. చేపలు ఎలా అయింది చూపిస్తాను చూడండి. కొంచెం గట్టి పడింది ఇదిగోండి చేప ఉంది. చేపల పులుసు అయితే అయిపోయింది అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా బసారు చేసుకుంటే నాకు చెప్పండి, మీరు చేస్తారా లేదా అనేది కూడా చెప్పండి. ఎక్కువ శాతం మా ఇంట్లో ఇలానే చేస్తాం అనమాట. బసారు అయితే పెడతాము, బాగుంటది. మంచి పచ్చి మసాలా పులుసు అనమాట, బాగుంటది. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. అయిపోయింది. ఇప్పుడైతే బట్టలన్నీ ఆరబెట్టేసి వచ్చేస్తాను. ఇంకా మా చిన్నోడు పడుకొని లేవలేదు, పడిపోయినాడు. చక్కగా బట్టలు ఆరేసుకొని వచ్చేస్తాను. అయ్యా పనులన్నీ అయిపోయాయండి. బట్టలు కూడా ఆరేసేసాను, బట్టలు ఆరేసేసాను, అన్ని పనులు అయితే అయిపోయాయి. వంట కూడా అయిపోయింది. 10:30 కల్లా కంప్లీట్ అయిపోయాయి. అయినా కొంచెం కొంచెం ఇక్కడ ఉడుకుతున్నట్టే ఉంది వేడిగా. ఇది మట్టి పాత్ర కాబట్టి ఇందులో కొంచెం వేడిగానే ఉంటుంది. ఎప్పుడు చేపలు చేసినా సరే చేపల పైన ఒక 5 నిమిషాలైనా మూత పెట్టకుండా ఉంచండి. ఎందుకంటే దాంట్లో స్మెల్ అంటే నీచు వాసన లాంటిది ఏదైనా ఉంటే పోతుంది అనమాట. అందుకే బయట మూత పెట్టకుండా ఒక 5 minutes 2 minutes వరకు ఇలా పెట్టండి, తర్వాత మూత పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అలానే చేస్తాను. నీచు వాసన ఇలాంటివి ఏమి రాకుండా ఉంటాయి. అంటే నీచు వాసన ఇలాంటివి ఉంటాయి కదా దాంట్లో ఉంటాయి అనేసి, అంటే అది స్మెల్ వస్తుంది అనేసి అంటే మూత పెట్టకుండా కుక్ చేస్తారు చేపలు చాలా వరకు నాకు తెలిసిన వరకు. మీరు ఎలా కుక్ చేస్తారా అనేది చెప్పండి నాకు, నిజమా కాదనేది కూడా చెప్పండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారా అనేది కూడా నాతో షేర్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే అంతా అయిపోయింది, పని అంతా అయిపోయింది. ఇంకా మా చిన్నోడు తెలిసి వాటితో ఎలా ఉంటుందని చూపిస్తాను. ఇదిగోండి మా చిన్నోడు లెగిసిపోయాడు, పడుకుని అయితే పడుకున్నాడు. నా పని అంతా అయిపోయిన తర్వాత లెగిసిపోయాడు అనమాట. మంచి చక్కగా నా చిన్న కొడుకు ఈరోజు చాలా కోపం చేసాడు కదా. నాన్న నాన్న హాయ్ చెప్పు నాన్న, హాయ్ గుడ్ మార్నింగ్ అందరికి. మా చిన్నోడు లెగిసిపోయాడు కదా, వీడికైతే ఇంకా ఫీడింగ్ చేసేసి ఆడిపోయింది. మరి పడుకోడు, మంచిగా బొజ్జున్నాడు. మార్నింగ్ లేచి స్నానం చేసేసి, స్నానం అన్ని చేసేసి బొజ్జున్నాడు అనమాట. అందుకే రెడీ చేసి ఇదిగోండి చూడండి ఎలా ఉంది. హాయ్ చెప్పండి, హాయ్. లాగేస్తాడంట, అసలు ఉండడు. ఇదిగోండి అన్ని పనులు అయిపోయాయి కాబట్టి మంచిగా పట్టుకొని కూర్చోవడమే, మంచిగా ఆడించుకుంటూ వీటితో ఈ రోజు మార్నింగ్ ఇప్పటి నుండి ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇంకా 12కి ఇలా పడుకుంటాడు.
ఒక గంట గంటన్నర అయితే ఆడుకుంటాడు, తర్వాత పడుకుంటాడు. ఈ రోజు నేను వీడితో ఇగోండి వీడితో ఎలా పడతాను అనేది చూసేయండి మధ్యాహ్నం వరకు. తర్వాత వాళ్ళు ఆడి మధ్యాహ్నం డ్యూటీ నుండి వచ్చేస్తారు. తర్వాత భోంచేసి నేను కాసేపు ఎడిటింగ్ అయితే చేసుకుంటాను. వీడు పడుకుని లేవక ముందలా నేనైతే కొన్ని రీల్స్ అయితే చేసుకున్నాను అనమాట. షార్ట్ రీల్స్ అయితే చేసుకున్నాను. రీల్స్ ఒక 2-3 రీల్స్ చేశాను. వీడైతే లెగిసిపోయాడు అనమాట. వీడు లెగిసిపోయాడు, మరి రీల్స్ ఆపేశాను. కొంతమందికి రీల్స్ చేసేటప్పుడు కొన్ని డౌట్స్ ఉన్నాయండి. చాలా వీడియోస్లో చూశాను. ఏంటంటే వీడియో షార్ట్ చేసేటప్పుడు కొన్ని మూవీ క్లిప్స్ వస్తాయి కదా మధ్యలో, అవి ఎలా యాడ్ చేయాలి ఏంటని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. మీకు ఆ డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఆ క్లిప్స్ ఎలా యాడ్ చేయాలి ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను, ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నెక్స్ట్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి వీడియో రీచ్ అవుతుంది, రికమెండ్ చేస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. కామెంట్ కూడా చేయండి. నా వీడియోస్కి చాలా తక్కువ కామెంట్స్, అసలు కామెంట్సే రావన్నమాట. కానీ ఫస్ట్ పేమెంట్ వచ్చింది అనగా అంటే ఆ వీడియో పెట్టాను కదా, దానికైతే చాలా కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ అన్ని మీకు ఒక రోజు నేను చూపిస్తాను, చెప్తాను నాకు ఏమేమి కామెంట్స్ వచ్చాయి ఆ వీడియోస్కి, పాజిటివ్స్ నెగిటివ్స్. నాకు ఏవి నెగిటివ్గా ఏమీ రాలేదండి. అంటే నెగిటివ్గా అంటే నాకు కొంచెం మంచిగానే చెప్పారు, దాంట్లో నేను నెగిటివ్ అయితే అనుకోను. కాబట్టి దాని గురించి కూడా నేను చెప్తాను. నాకు ఎవరు ఏం చెప్పారు, ఎలాంటి సజెషన్స్ ఇచ్చారు అనేది అయితే నేను చెప్తాను. కామెంట్ చేయండి, చెప్పాలి లేదో. తర్వాత వీడియో అయితే చేస్తాను దాని గురించి అయితే. కామెంట్స్ పెట్టున్నారు కదా, ఫస్ట్ టైం అయితే కామెంట్స్ గురించి నేను వీడియో చేస్తాను తప్పకుండా. వీడియోని మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇలానే ప్రతి ఒక్క వీడియోని కూడా మీరు నన్ను కొంచెం సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారనుకుంటున్నాను. ఇంకో కామెంట్ వచ్చిందండి, ఈ రోజే వచ్చిందనమాట. అక్క మీరు అన్ని కంటెంట్లను కూడా అంటే మిక్స్డ్ కంటెంట్ పెడుతున్నారు అనేసి అయితే పెట్టారనమాట. మీతే నా ఛానల్ని ఆన్లైన్ లేడీస్కి అన్నిటి పరంగా అయితే నేను పెట్టుంటాను అనమాట. అందుకనే నేను మిక్స్డ్ కంటెంట్ ఎక్కువ శాతం మిక్స్డ్ కంటెంటే ఉంటుంది, లేదనట్లేదు. కాకపోతే ఆస్ట్రాలజీ పెట్టారు కానీ మళ్ళీ ఇవి కూడా పెట్టున్నారు అని అడుగుతున్నారు అనమాట. ఈ మధ్యన ఆస్ట్రాలజీ అసలు పెట్టట్లేదండి. ఎందుకంటే ఆస్ట్రాలజీ అంటే కొంతమంది ఎక్కువగా నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఎక్కువగా వచ్చినవి దాని గురించి ఎక్కువ వచ్చాయన్నమాట అప్పట్లో పెడితే. అందుకే అది ఆఫ్ చేసేసి నేను ఇప్పుడు లాంగ్ వీడియోస్ అంటే నా డైలీ రొటీన్ పెట్టడం, లేకపోతే నేను ఏదైనా చేస్తే పెట్టడం, అన్బాక్సింగ్ చేసిన పెడుతూ ఉన్నాను కదా, అందుకనేసి దీనికైతే వ్యూస్ ఎక్కువగా రావట్లేదు. ఆస్ట్రాలజీ వీడియోస్ పెట్టినవి అయితే తప్పకుండా వ్యూస్ బాగా వస్తున్నాయి. అందుకని అప్పుడప్పుడు అవైతే పెడుతున్నారు. ఎక్కువ డైలీ పెట్టట్లేదండి, అప్పుడప్పుడు మాత్రమే ఏవైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో నాకైతే, ఏవైతే మీరు అంటే ఎక్కువగా ఇష్టపడతారో దాన్నే పెట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అది కూడా మార్నింగ్ టైంలో ఎక్కువ పెడుతున్నాను. మార్నింగ్ టైంలో పెడితే చూస్తారు కదా పెద్దవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తే ఆస్ట్రాలజీ ఎక్కువ చూస్తారు, పెద్దవాళ్ళు ఎక్కువ చూస్తారు కదా. అందుకని ఆ ఆస్ట్రాలజీ గురించి నేను మార్నింగ్ ఒక వీడియో పెడతానంట డైలీ. అది కూడా డైలీ పెట్టనండి, ఇప్పుడు ఒకసారి మాత్రమే పెడుతుంటాను. అందుకనేసే నాకు కామెంట్ చేశారు. దాని గురించి కూడా ఇంకా ఫుల్ గా వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మిక్స్డ్ కంటెంట్ ఎందుకు చేస్తున్నారు, అసలు మీకు కాపీ రైట్స్ వచ్చాయా రాలేదా అనేసి అడిగారనమాట. దాని గురించి నెక్స్ట్ వేరే వీడియో చేసి పెడతాను, ఓకేనా? మా చిన్నోడు ఎక్స్పర్ట్ చూడండి, వాడు చూస్తున్నారు నా ఫేస్ నేను మీతో మాట్లాడుతుంటే. ఆడికి ఆకలేసేసింది, నడికి ఇంకా ఫీడింగ్ చేసి ఆడిపించేయాలి, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే డెలివరీ అయ్యాక నాకైతే ఫుల్గా హెయిర్ లాస్ అయిపోయిందండి. అసలు హెయిర్ అనేది లేకుండా అయిపోయింది. నాకు అనిపించింది నాకు అంత హెయిర్ ఉండేదా అనేసి అనిపించింది అనమాట. నా జుట్టు పలచగా ఉంటుంది కాబట్టి చాలా హెయిర్ అయితే రాలిపోయింది అనమాట. ఎందుకు రాలింది ఏంటి, అసలు నేను ఏం యూజ్ చేస్తున్నానా లేదా నా హెయిర్కి ఏంటి అనేది అది కూడా వీడియో పెడతాను. ఇంకొకటి ఏంటంటే ఇందులోనే అన్ని చెప్పేస్తున్నానండి. ఎందుకంటే ఏదైనా ఒక వీడియో చేయాలంటే మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే తర్వాత నేను పెట్టే వీడియో మీకు చూస్తారు, అంటే ఆ కంటెంట్ మీకు తెలుస్తుంది అనేసి నేను ముందుగా ఈ వీడియోలో ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను అనమాట. నా హెయిర్ గురించి ఒక వీడియో చేస్తాను. పోస్ట్ అంటే డెలివరీ అయిన తర్వాత నా హెయిర్ ఎలా అయింది, ఏమైంది, అసలు ఏం చేశాను నా హెయిర్కి అనేది ఒక వీడియో చేస్తాను. ఇంకోటి వచ్చేసి బేబీస్కి ఫీడింగ్ అంటే పాలు, మదర్ ఫీడింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి కదా. ఫీడింగ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఆ పిల్లల్ని జుట్టు నాకు ఇలా జుట్టు నేను విడిచిపెట్టేస్తే ఇలా లాగేస్తాడు, సగం పోద్ది. ఇంకా నేను ఇలా లాగితే లాగా దువ్వవసరం లేదు, ఇలాగంటేనే వచ్చేస్తాను అనమాట. అలా ఉంటది. వీడితో సగం పోతుంది, వీడు పుట్టినాక సగం పోయిందంటే వీడు సగం లాగుతున్నాడు అనమాట నా హెయిర్ని. ఇలా ఉంటుంది. దీని గురించి ఫుల్ డీటెయిల్గా తర్వాత చెప్తాను. ఎప్పటి నుండో చెప్పాలనుకుంటున్నాను, నాకు టైం కుదరట్లేదు మా చిన్న బుడ్డోడు వల్ల, అందుకనేసి. ఇంకా వచ్చేసి ఫీడింగ్ గురించి అయితే అది కూడా ఫ్రీ ఫీడింగ్ గ్రోత్. నేనైతే ఒక ఫీడింగ్ కోసం అనేసి నేను ఒక బాటిల్ అయితే అంటే అది పాలలో అయినా వాటర్లో అయినా మిక్స్ చేసుకుంటా అయితే ఫీడింగ్ అంటే మంచి చేసుకోవచ్చు. మనం ఇంకా మంచి మంచి ఫుడ్ తినడం వల్ల ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దాని గురించి కూడా మీ ఫుల్ వీడియో ఇవి మాత్రం కంపల్సరీగా మీ అందరికీ యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే బేబీ మదర్స్కి ఎక్కువగా ఫేస్ చేసేది ఫీడింగ్ ఒకటి, హెయిర్ ఫాల్ ఒకటి, అంటే ఎక్కువ స్కిన్ గురించి ఎక్కువగా అనమాట. మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటాను. యూజ్ అవుతుంది అని అనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేస్తాను. కాబట్టి ఇంకా తొందరగా చేయడానికి ట్రై చేస్తాను అనమాట. బేబీస్ కోసం బేబీస్ని ఎలా చేస్తే బాగుంటుంది, బేబీస్కి నేను మా బాబుకి ఏం ఆయిల్ రాస్తున్నాను, అసలు ఏం సోప్ యూజ్ చేస్తున్నాను ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను, ఓకేనా. ఇప్పుడైతే వీడికి ఫీడింగ్ చేసేసి వీడికి క్లాస్ కార్డ్స్ ఉన్నాయి, అవి నేర్పిద్దాం అనుకుంటున్నాను అనమాట. అవి స్టార్ట్ చేస్తున్నాను, ఎలా చెప్తానో చూపిస్తాను, ఓకేనా. ఇది కొంచెం వీడియోలు ఎంత అయ్యింది అనుకుంటున్నాను, వీడియోలు అనేది కొంచెం స్పీడ్ ఫార్వర్డ్లో పెడతానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే 10:30 పావుతక్కువ 11 ఇలాగ అయితే అవుతుంది. 12 వరకు మాక్సిమం 12 వరకు మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు ఈ వీడియో అని చెప్పాను కదా, అక్కడ వరకే కంటిన్యూ చేస్తాను, ఓకేనా. వాడికైతే ఫీడింగ్ చేసేసి కిచెన్లోకి వచ్చాను అనమాట. కిచెన్లోకి వస్తే మా పెద్దోడు ఏం చేశాడు, వాటర్ తీసుకురావాలంటే ఇక్కడ మసాలా ఉన్న గిన్నెతోని ఆ మసాలా మొత్తం కింద పడేస్తున్నాడు, బట్టల మీద వంపుకున్నాడు, కొంచెం ఇంకా కింద అయితే పడేస్తున్నాడు. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, కనిపించట్లేదేమో మీకు, కనిపించలేదో. ఇదిగోండి, ఈ గిన్నెలో ఉన్న మసాలా అయితే ఫుల్గా పెట్టుంటు ఆ మసాలా మొత్తం కింద అయితే వంపేశాడు, కింద పడేశాడు. మా పెద్దోడు ఉంటే ఇదే ఇబ్బంది, ఏదో ఒకటి లాగుతాడు చేస్తాడు. నా ఈడితోనే పడలేనంటే ఆడ స్కూల్కి వెళ్ళకపోతే ఇదొక ఇబ్బంది. అలాగేసి వెళ్ళిపోయాడు అనమాట బయటికి ఎండలో తిరగడానికి అనేసి. ఇంకా వచ్చాడు ఇప్పుడే, వాడికి స్నాక్స్ టైం అయిపోయింది అనేసి వాడైతే జీడిపప్పు కిస్మిస్ తినుకుంటున్నాడు. ఇంక వీడు వచ్చి చూస్తున్నాడు అనమాట. వీడికి ఇప్పుడు కార్డ్స్ అయితే అదంతా మొత్తం క్లీన్ చేస్తాను. వీడికి ఇక్కడ వేసేసి అదంతా క్లీన్ చేయాలి. మొత్తం మసాలా మొత్తం కింద పడేస్తున్నాడు. వాడి బట్టల్లో కూడా వేసుకున్నాడు, చికెన్ వాసనే వస్తుంది అనమాట. బట్టలు కూడా కింద పడేసాడు. అది మొత్తం తీయాలి అని మెల్లగా ఇంకా నేను తిడతానేమో అనేసి మమ్మీ అని చెప్తున్నాడు అనమాట. వీడికి ఇప్పుడు కింద పెట్టేసి అది మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకేంటి, ఇంకా కిచెన్లోకి వెళ్ళి ఇంకేం చేస్తావు నువ్వు? మొత్తం కింద పడేసావు కదా, చూసుకోవాలి కదా అందులో ఏముందనేసి. అందులో బెల్లం సిరప్, అదే బెల్లం పాకం ఏమో ఉందనేసి అది తీసేశాడు. కానీ అందులో బెల్లం పాకం లేదు. నేను ఎప్పుడు అలా ఆ చిన్న గిన్నెలో బెల్లం ఎక్కువ అంటే ఏదైనా చేస్తే బెల్లం ఎక్కువ అయిపోతే లేకపోతే తినడానికి అవుతుందని ఆ గిన్నెలో పాకం వేస్తాను. కొంచెం 20 బెల్లం లాగా వస్తుంది అనమాట, చాక్లెట్ లాగా. అది మొత్తం అయితే పడేశాడు. ఇంకొంచెం మసాలా మిగిలింది, ఆ మసాలా కర్రీకి దేనికైనా యూజ్ అవుతుందని ఉంచాను కొంచెము, అది కూడా కింద పడేశాడు. ఇప్పుడు వాటిని అన్నింటిని అయితే క్లీన్ చేయాలి. పిల్లలు అదే పెద్దవాడు ఉంటే మీకు ఏమి ఇబ్బంది అనుకోవచ్చు కదా, ఇబ్బంది ఏం లేదండి, ఏం లేకుండా మంచిగా ఆడుకుంటే ఇబ్బంది లేదు. ఇలాంటివన్నీ చేస్తాడనమాట. కిచెన్కి వచ్చి వాటర్తో ఆడడం, అలానే ఏమైనా ఉంటే లాగడం ఇలా చేస్తాడనమాట. అందుకే ఇప్పుడు వీటిని అక్కడ ఉంచేసి క్లీన్ చేసేస్తాను. చిన్నప్పుడు ఆట నుంచి చాక్లెట్స్ ఎక్కువ తినక, ఓకేనా? ఉంచు.
బయట అంటే మళ్ళీ
ఇంకా బయటికి వెళ్తావా? తమ్ముడు చూస్తుండే, నేను అదంతా కింద పడేసాను, తీస్తాను.
తీసేసిన తర్వాత వెళ్తానా?
వెళ్ళు.
తీ మరి.
ఇదిగోండి, నేను అక్కడ క్లీన్ చేసి వచ్చేలోగా మా చిన్నోడికి కార్డ్స్ ఇచ్చాను. కార్డ్స్ ఇస్తే ఏం చేశాడు చూడండి, మొత్తం తీసేది ఎటు లాగేశాడు. ఇదిగోండి, మొత్తం లాగేసి పడేశాడు, లాగేశాడు మొత్తం చూస్తున్నాడు. ఇంకా కార్డ్స్ ఇచ్చేస్తే నోట్లో పెట్టేస్తాడు. వీడికైతే ఇప్పుడు ఈ కార్డ్స్ అయితే ఒక 10 మినిట్స్ ఎక్కువ కాదు, 10 మినిట్స్ అయితే చూపిస్తున్నాను. అన్ని కనిపిస్తున్నాడు. ఇవన్నీ తీనా, లెటర్స్ తీయు, అవి నెంబర్స్ తీయు. వీడన్ని కలిపేశాడు. లెటర్స్ ఏవో నెంబర్స్ ఏవో తెలియకుండా అయిపోయింది, మొత్తం కలిపేశాడు అనమాట. ఇప్పటికైతే నేను లెటర్స్ చెప్తున్నాను. లెటర్స్ అంటే ఇవి ఉంటాయి కదా డ్రాయింగ్స్, ఇవి మాత్రమే చెప్తున్నాను అనమాట వీడికి.
అంటే నేను తీసుకొని 1 మంత్ అవుతుంది, డైలీ చెప్పట్లేదు. ఇప్పుడైతే 2 డేస్ నుండి అయితే డైలీ చెప్తున్నాను. ఒక 10 మినిట్సే కదా, ఎక్కువసేపు కాదు కదా, టైం చేసుకుని అయినా సరే వీడికి చెప్తున్నాను అనమాట. రోజుకు ఒక 5 కార్డ్స్, 5 అయిన తర్వాత ఇంకొకటి 2 అలా కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు ఎలా చెప్తాను అనేది చూపిస్తాను. 9 కార్డ్స్ తీసుకున్నాను. ఓకేనా? ఇవన్నీ పెట్టేసావా? నెంబర్స్ మాత్రమే తీసి నెంబర్స్ దాంట్లో పెట్టేసే. ఇప్పుడు 7th run అవుతుంది వీడికి. వీడికైతే చిన్నపిల్లలకి ఎక్కువ 4 మంత్స్లో 3 మంత్స్లో నేర్పిస్తే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాను నేనైతే. చూడండి, తిరిగేసి మరిగేసి పెట్టేసి ఉన్నాడు. ఇప్పుడు వీటిని కరెక్ట్గా ఉంచుకోకపోతే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం, వాళ్ళకి కన్ఫ్యూజ్ అయిపోద్ది. కాబట్టి కరెక్ట్గా పెట్టేసుకోవాలి. బోర్ కొడితే స్కిప్ చేసేయండి. నేను చెప్తున్నాను నేను ఎలా వీడితో రోజు ఎలా ఉంటుంది అనేది. ఈరోజు సండే వీడితో ఎలా ఉంటుంది అనేది మాత్రం చూపిస్తాను. తర్వాత నేను వీడు లేకపోతే ఎలా ఉంటుంది అనేది తర్వాత వీడియో ఎప్పుడైనా చేస్తాను. daily vlogs పెట్టట్లేదు కదా, అందుకనే వీడితో కుదరట్లేదు, ఎడిటింగ్ కూడా చేయలేకపోతున్నాను కదా, అందుకనేసి. ఇలా ఉన్నాయి కదా, మనకి ఎంత స్పీడ్గా వస్తే అంత స్పీడ్గా. Cat, grapes, duck, elephant, ball, apple, cat, orange, grapes, duck, umbrella, elephant, ball. Speed స్పీడ్గా ఎంత స్పీడ్గా అయితే అంత స్పీడ్గా ఇలా చెప్తూ ఉండాలన్నమాట వీడికి. ఇప్పుడు నేను వీడికి చెప్తాను.
నేను చెప్తానా?
చూడు, ఆగు ఆగు, ఇగోండి వీడితో ఇదే బాధ, నేను చెప్తాను అంటాడు, లాగుతున్నాడు. ఆగు నాన్న, ఆడంతా చెప్తాడంట, చెప్తా.
నేను చెప్తాను ఇప్పుడు.
అందుకనేసి నేను వాడు ఉండేటప్పుడు ఏం పని చేయలేను అనమాట.
A C G umbrella, duck, elephant, ball, apple, cat.
చూడండి ఎలా చెప్తున్నాడు, ఇలా ఉంటుంది అనమాట వీడితో. చూడు డాడీ, తర్వాత నువ్వు చెప్పు స్లోగా, సరేనా? ఓకేనా? Very good. Elephant, ball, apple, cat, grapes, umbrella, duck, elephant.
A B C D.
చూడు, elephant, ball, apple, cat, grapes, umbrella, duck, elephant, ball, apple, cat, grapes, umbrella, duck, elephant, ball, apple. చూడండి వీడియో తీస్తున్నాను కదా, వీడు చూడట్లేదు అనమాట, వీడు మీరు చూస్తున్నారు అనమాట, వీడియోస్ తీస్తున్నారు కదా అందుకనే చూస్తున్నాడు. ఇలా ఉంటుంది అనమాట, నా వీడితో ఇలానే ఉంటది. అందుకనేసే సన్న సన్నగా లాగ్స్ అయితే అసలు ఎందుకు ఎక్కువ శాతం షూట్ చేయాలంటే ఆ పిచ్చెక్కిపోద్ది వీడితో నాకు, అందుకనేసే తీను.
A A
ఈ లాగుతాడు వీడు చూడండి, వీడి కింద ఉన్నాయి, ఇంకా కింద లాగుతున్నాడు అనమాట.
cat, A A A elephant, ball, elephant, duck, umbrella,
ఇవి కావాలా పిల్లలకి ఏంటంటే ఫ్రీగా వాళ్ళ mind ఫ్రీగా ఉండేటప్పుడు, మనం మాత్రమే ఉండేటప్పుడు చెప్తేనే వాళ్ళు అంటే నేర్చుకుంటారు అనమాట. దాని దుక్కే చూస్తారు. మా పెద్దోడు ఉన్నాడు కదా, వాడు చెప్తుంటే మనం చెప్తే వాడు దుక్కే చూస్తాడు తప్ప మన దుక్కు చూడరు అనమాట.
G grape, cat, apple, ball, elephant, duck, UM, umbrella, grape, cat.
అందుకనేసి నేను ఎక్కువ శాతం వాళ్ళు లేకపోయినప్పుడు ఒక 10 నిమిషాలు 10 మినిట్స్ ఇలా అయితే చాలు, ఎంత స్పీడ్ చెప్తే అంత స్పీడ్గా. తర్వాత వీడితో కంటిన్యూగా ఆడతాడు, పాలు తాగేసి మళ్ళీ పడుకుంటాడు. ఇలానే రొటీన్ గా రోజు ఇలానే ఉంటుంది అనమాట. ఇప్పటికే 10, 11:30 అయిపోయింది.
ఆగు, అన్నీ తీసుకోవచ్చు.
అవన్నీ క్లీన్ చేసి అన్ని చేసేటప్పటికి ఇలా చింపేసి లాగేసి అన్ని చేస్తాడు. వీడు పట్టుకొని రోజు మొత్తం ఉండేటప్పటికి నాకు టైం సరిపోద్ది, ఇంకేం లాగ్ తీస్తాను, ఇంకేం ఎడిటింగ్ చేస్తాను చెప్పండి. తారా, మీ పిల్లలు కూడా ఇంతేనా?
సరే పెట్టుకోండి.
ఇద్దరు ఉంటే ఇలానే ఉంటుంది, ఎవరింట్లోనైనా ఇలానే ఉంటుంది. ఇద్దరు ఉంటే మాత్రం కంపల్సరీగా. మీ ఇంట్లో కూడా ఎలా ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. మీ పిల్లలు ఎంత టెంపర్ చేస్తున్నారు అనేది చెప్పండి. మా పెద్దోడు అంత ఇబ్బంది పెట్టడు, చెప్పిన మాట వింటాడు. కాకపోతే ఇలా ఏదైనా చెప్తానని గోల్ చేస్తాడు అంతే. ఇదిగోండి లోటస్, దేంట్లో L for lotus, lotus, lotus.
lotus ఇక్కడ ఎలాగా లోటస్ ఎలాగుంటుందా? ఇందా ఇది చెప్పు,
ఇదిగోండి ఇవి చెప్పమని మళ్ళీ ఇచ్చాడు అనమాట. వీడు అసలు చెప్తాడా? అసలు వీడు చూడట్లేదు చూసారా, ఇలా ఉంటది. కాబట్టి పిల్లలకి ఇవి కార్డ్స్, ఫ్లాష్ కార్డ్స్ అంటే ఫ్లాష్ అవుతూ ఉండాలి స్పీడ్ స్పీడ్గా. ఇలాగా స్పీడ్ స్పీడ్గా మనకి ఎంత స్పీడ్ వస్తే అంత స్పీడ్గా, నాకు అంత స్పీడ్ రాదులేండి చెప్తున్నా. ఫ్లాష్ కార్డ్స్ స్పీడ్ స్పీడ్గా చెప్తేనే పిల్లల బ్రెయిన్కి చాలా స్పీడ్గా ఎక్కుతుంది, చాలా వేగంగా గుర్తుపెట్టుకుంటారు. ఇలా చెప్తూ ఉండాలన్నమాట.
నేను
అయితే వీళ్ళతో ఇదే నాకు వీడియో అయ్యింది. ఇప్పటి వరకు లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇప్పటికి టైం 11:30 అయితే అయ్యింది. ఇంకా ఇప్పటి వరకు వీళ్ళతో ఇలానే అవుతుంది. ఇంకా 12 అయ్యాక 12:30 ఇలాగైతే భోజనం చేస్తాం. మా డాడీ వచ్చిన తర్వాత భోజనం చేసేసి కాసేపు రెస్ట్ తీసుకొని వీడు కాసేపు పడుకుంటే నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను. ఈ మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇలా అయితే అయ్యింది. ఇప్పుడు గుర్తొస్తే అప్పుడు మ్యాగీ అంటాడు. వీటితో ఇదొక బాధ నాకు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం మోటివేషన్ ఇస్తారనుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా నాకు కింద కామెంట్ చేయండి. నేను చెప్పాను కదా హెయిర్ గురించి, అలాగే ఫీడింగ్ అంటే పాలు ఇంప్రూవ్మెంట్, మిల్క్ ఇంప్రూవ్మెంట్ ఎలా చేసుకోవాలి అంటే వీడియోస్ చేస్తాననేసి మీరు కామెంట్ చేస్తే కొంచెం తొందరగా చేయడానికి ట్రై చేస్తాను. లేదన్నా చేస్తాను, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అంతే. ఎందుకంటే అవి ఎవరికైనా యూజ్ అవుతాయి కదా, దానికోసం అనేసి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను దాని గురించి. వీడియో రోజుకి ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం.
Bye bye.
Bye bye.
Bye bye.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like చేయండి,
బాయ్. కామెంట్స్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, అన్నీ చేయండి.
బాయ్.